ఏ రైతైనా తాను పండించిన పంటలో అధిక దిగుబడులు సాధించాలంటే నేల సారాన్ని తెలుసుకోవటం చాలా అవసరం. నేల స్వభావానికి అనువుగా పోషకాలు అందిస్తే ఆశించిన స్థాయిలో దిగుబడులు పొందొచ్చు. రైతు ముందుగా తన భూమి గుణగణాలు తెలుసుకుని ఏ పంటకు అనుకూలంగా ఉంటుందో చూడాలి. నేల స్వభావాన్ని, సారాన్ని తెలుసుకునేందుకు తప్పనిసరిగా పంటలు వేసే ముందు మట్టి పరీక్షలను చేయించుకోవాలి. రైతులు భూసార పరీక్షల కోసం పంట కోసిన తర్వాత నేల పొడిగా ఉండే సమయంలో మట్టి సేకరిస్తే ఫలితాలు ఖచ్చితంగా ఉంటాయి. దీనికి మార్చ్, ఏప్రిల్, మే మాసాలు చాలా అనుకూలంగా ఉంటాయి. భూసార పరీక్షకు మట్టి నమూనాలు సేకరించేటప్పుడు సరైన పద్ధతిలో తీసుకోవాలి. భూసార పరీక్ష ఫలితాలు సేకరించే మట్టి నమూనాల మీద ఆధారపడి ఉంటాయి. కనుక ఎంపిక చేసిన హెక్టార్ పొలంలో ఒక చోట నుంచి కాక పది నుంచి పన్నెండు చోట్ల నుండి జిగ్జాగ్ పద్ధతిలో మట్టి సేకరించుకోవాలి. ముందుగా మట్టి సేకరణకు పొలంలో అనువైన ప్రదేశాలు గుర్తించి మార్క్ పెట్టుకోవాలి. పొలంలో గుర్తులు పెట్టిన చోట చెత్త చెదారం తొలగించాలి. వి ఆకారంలో పదిహేను సెంటీమీటర్ల లోతు గుంత తీయాలి. తర్వాత పైనుండి కిందకు రెండు నుంచి మూడు సెంటీమీటర్ల మందంతో పలుచని పొరలు వచ్చేలా మట్టిని సేకరించాలి. ఇలా అన్ని చోట్ల తీసిన మట్టిని గోనె పట్టాపై పోసి గడ్డలు లేకుండా పొడి చేసి పలుచగా పరిచి నాలుగు భాగాలుగా విభజించాలి. ఎదురు ఎదురు భాగాల మట్టిని కలుపుకొని మిగిలిన రెండు భాగాల మట్టిని దూరంగా తీసేయాలి. ఉంచుకున్న రెండు భాగాల మట్టిని మళ్లీ కలిపి అదే విధంగా నాలుగు భాగాలు చేసి రెండు నాలుగు భాగాలు ఉంచుకొని ఒకటి మూడు భాగాలు తీసేయాలి. ఈ విధంగా మట్టి అరకిలో వచ్చే వరకు చేసి నీడలో ఆరబెట్టి పరిశుభ్రమైన పాలిథిన్ సంచి లేక గుడ్డ సంచిలో నింపి మట్టి నమూనా సంచిలో రైతుకు సంబంధించిన మొత్తం వివరాలు అంటే రైతు పేరు, గ్రామం, సర్వే నంబర్, ఇంతకు ముందు పండించిన పంట, అలాగే ప్రస్తుతం పండించబోయే పంటకు సంబంధిత వివరాలు ఒక కాగితంపై రాసుంచి భూసార పరీక్షా కేంద్రానికి పంపాలి. మట్టి పరీక్షలో వెలువడిన ఫలితాలు బట్టి ఆ నేలలో ఏ పంట వేసుకోవాలి, ఎలాంటి పోషకాలు అందిస్తే భూసారం పెరుగుతుంది అనే అంశాలపై వ్యవసాయ నిపుణుల సలహాలు పాటించి సేద్యం చేస్తే ఆశించిన దిగుబడులు వస్తాయి. భూసార పరీక్షతో రైతుకు ఎన్నో ప్రయోజనాలున్నాయి. నేల స్వభావం, ఆమ్ల, క్షార గుణాలు తెలుసుకుని వాటిని సవరించుకోవచ్చు. నేలలోని ప్రధాన ధాతువులు ఏ స్థాయిలో ఉన్నాయో తెలుసుకుని వివిధ పంటలకు వేయాల్సిన మోతాదు నిర్ణయించుకోవచ్చు. పరీక్ష ఫలితాల ఆధారంగా అనుకూలమైన పంటలను సాగు చేసుకోవచ్చు. రైతులు ఎరువులను కావాల్సిన మేర మాత్రమే ఉపయోగించి ఖర్చులు తగ్గించుకొని దిగుబడిని పెంచుకోవచ్చు. మట్టి నమూనా సేకరణలో కొన్ని జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. పంట పొలంలో లేని సమయంలో మట్టిని సేకరించాలి. నేల పొడిగా ఉన్నప్పుడు మార్చి నుంచి మే నెలలో మట్టి నమూనాలు తీసుకోవాలి. పండ్ల తోటలు సాగు చేసే రైతులు చెట్లకు ఎలాంటి ఎరువు చల్లకముందే మట్టి నమూనాలు సేకరించాలి. చెట్ల మొదళ్ల దగ్గర, గట్ల దగ్గర, నీడ ప్రదేశాల్లో మట్టిని సేకరించకూడదు. ఇలా రైతులు విధిగా భూసార పరీక్షలు చేయించుకొని పంటల సాగు చేస్తే నష్టాల బాట వీడి లాభాల బాటలో పయనిస్తాడు.